నళిని, ఇలా వైకుంఠంగా బాసిల్లుతున్న తిరుమల కొండపై వైకుంఠ ఏకాదశి శోభ సంతరించుకుంది. శ్రీవారి ఆలయంతో పాటు తిరుమలలో ఎటు చూసినా కూడా స్వామివారి దర్శనం కోసం విచ్చేస్తున్నటువంటి భక్తులు ఒకవైపు ఉంటే, మరోవైపు శ్రీవారి ఆలయంతో పాటు తిరుమల ప్రాంతం అంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అటు విద్యుత్ దీపాలంకరణ, ఇటు పుష్పాలంకరణతో ప్రత్యేక శోభను సంతరించుకునేలా తిరుమల వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయ అధికారులు అలంకరణ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఇక ఇవాల్టి రోజు అర్ధరాత్రి 12:01 శ్రీవారి ఆలయం ద్వారాలు తెరుచుకోనున్నాయి. ముందుగా స్వామివారికి తిరుప్పావై పాసురాలతో మేల్కొల్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అటు తర్వాత స్వామివారికి తోమాల సేవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదే సమయంలో శ్రీవారి ఆలయ అర్చకులతో పాటు జీయంగారులు స్వామివారికి అలంకరించేటటువంటి పుష్పమాలలతో వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గానికి చేరుకుంటారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వైకుంఠ ద్వారాలను తెరుస్తారు. 12:30 ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుగా శ్రీవారి ఆలయ అర్చకులతో పాటు జీయంగారులు స్వామివారికి అలంకరించేటటువంటి పుష్పమాలలతో వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గంలో వెళ్ళి తిరిగి ఆలయంలోకి చేరుకుంటారు. స్వామివారికి తోమాల సేవను పూర్తయిన తర్వాత ఈ ధనుర్మాసం సందర్భంగా నిర్వహించేటటువంటి ప్రత్యేక అర్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ముందుగా స్వామివారికి బిల్వ పత్రాలతో అర్చన చేస్తారు. అటు తర్వాత తులసి దళాలతో అర్చన నిర్వహిస్తారు. అటు తర్వాత ప్రత్యేక నైవేద్య కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం శ్రీవారి ఆలయంలో దర్శనాల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం 1:30 వివిఐపీలతో శ్రీవారి ఆలయంలో దర్శన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అటు తర్వాత 5:30 నుంచి కూడా ఇప్పటికే ఆన్లైన్లో దర్శన టోకెన్లు జారీ చేసినటువంటి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించనున్నారు. వైకుంఠ ఏకాదశికి సంబంధించి మొత్తం 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించనున్నారు. రేపు ఉదయం నుంచి కూడా జనవరి 8వ తేదీ రాత్రి వరకు కూడా భక్తులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. ఈ 10 రోజుల వ్యవధిలో దాదాపు 8 లక్షల మంది భక్తులకు స్వామివారి వైకుంఠ ద్వార దర్శన భాగ్యాన్ని కల్పించేలా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. మొత్తం 182 గంటల దర్శన సమయంలో 164 గంటల సమయాన్ని సామాన్య భక్తులకు కేటాయించేలా ఏర్పాట్లు చేశారు. రేపటి రోజున శ్రీవారి ఆలయంలో అత్యధిక సమయం దర్శనం కల్పించేటటువంటి సౌలభ్యం ఉంటుంది. రేపటి రోజు దాదాపు 20 గంటల పాటు కూడా భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించనున్నారు. రేపటి రోజు ఉదయం నుంచి కూడా అర్ధరాత్రి వరకు కూడా భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించనున్నారు. దీంతో దాదాపు 72,000 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోనున్నారు. మరోవైపు ఎల్లుండి 19 గంటలు, అటు తర్వాత రోజు 17:30 గంటల పాటు, అటు తర్వాత శుక్రవారం కావడంతో స్వామివారికి అభిషేక సేవను నిర్వహించిన అనంతరం స్వామివారి ఆలయంలో దర్శనాలు ఉంటాయి కాబట్టి 15:30 గంటల సమయం మాత్రమే ఉంటుంది. అటు తర్వాత మిగిలిన రోజులన్నీ కూడా 17:30 గంటల పాటు స్వామివారి ఆలయంలో భక్తులను వైకుంఠ ద్వారా దర్శనానికి అనుమతించనున్నారు. మొత్తంగా కూడా ఈ 10 రోజుల వ్యవధిలో సర్వదర్శనం భక్తులను దాదాపు 5.5 లక్షల మంది భక్తులను దర్శనానికి అనుమతించనున్నారు. మొదటి 3 రోజులకు సంబంధించి గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈ ఏడాది టీటీడీ చేసినటువంటి ప్రయోగం సత్ఫలితం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. స్వామివారి దర్శనానికి సంబంధించి మొదటి 3 రోజులు ఆన్లైన్లోనే దర్శన టోకెన్లు జారీ చేశారు. దీనికి సంబంధించి నెల రోజుల ముందు నుంచే ప్రక్రియను ప్రారంభించారు. నవంబర్ 27వ తేదీ నుంచి కూడా డిసెంబర్ 1వ తేదీ వరకు భక్తులందరూ కూడా టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్, అదేవిధంగా టీటీడీకి సంబంధించినటువంటి యాప్, వాట్సాప్ల ద్వారా ఆన్లైన్ విధానంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. దాదాపు 23,65,000 మంది భక్తులు వీటి కోసం రిజిస్ట్రేషన్ చేసుకోగా 1,89,000 మంది భక్తులకు స్వామివారి వైకుంఠ దర్శన భాగ్యాన్ని కల్పించేలా టీటీడీ ఈడిపు విధానంలో వారికి దర్శన టోకన్లు అయితే జారీ చేసింది. ఇక మిగిలిన 7 రోజులకు సంబంధించి జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు కూడా ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించినటువంటి భక్తులకు రోజుకు 15,000 చొప్పున 1,05,000 టోకన్లను డిసెంబర్ 5వ తేదీనే ఆన్లైన్లో విడుదల చేసింది. ఇక శ్రీవాణి దర్శనానికి సంబంధించి రోజుకు 1000 చొప్పున మొత్తం 7,000 టోకన్లను డిసెంబర్ 5వ తేదీన ఆన్లైన్లో విడుదల చేసింది. ఇక స్థానికులకు సంబంధించి జనవరి 6, 7, 8వ తేదీలలో రోజుకు 5,000 చొప్పున 15,000 మంది భక్తులను దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేశారు. వీరికి కూడా ఈడిపు విధానంలోనే దర్శన టోకన్లు జారీ చేసేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. వీరు కూడా తిరుపతి, తిరుమల, చంద్రగిరి, రేణిగుంట మండలాలకు సంబంధించిన భక్తులు వారి ఆధార్ కార్డు ఆధారంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారికి కూడా ఈడిపు విధానంలో దర్శన టోకన్లు కేటాయించారు. డిసెంబర్ 25 నుంచి 27 వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగింది. 29వ తేదీన ఈడిపు విధానంలో వారికి దర్శన టోకన్లు కేటాయింపు ప్రక్రియ ఇవాల్టి రోజు పూర్తి చేసింది. దీంతో ఆన్లైన్కు సంబంధించిన దర్శన టోకన్లు అన్నీ కూడా పూర్తి చేశారు. ఇక సర్వదర్శనానికి సంబంధించినటువంటి భక్తులు ఎలాంటి టోకెన్ లేకుండా తిరుమల చేరుకుంటే వారిని దర్శనానికి అనుమతించేందుకు జనవరి 2వ తేదీ నుంచి కూడా ఏర్పాట్లు చేసింది. జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు కూడా దర్శన టోకెన్ లేకుండా తిరుమల చేరుకున్నటువంటి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించబోతున్నారు. మొత్తంగా 10 రోజులకు సంబంధించి ముందస్తు ప్రణాళికలతో టీటీడీ ఏర్పాట్లు చేసింది. దాదాపు 2,400 మంది పోలీసులు, అదేవిధంగా 1,100 మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రతా విధుల పర్యవేక్షణ ఉంటుంది. ఏఐ టెక్నాలజీతో పాటు డ్రోన్ టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నారు.